హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class అమ్మ. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది తలకాయ మాంసం పులుసు అండి. అది పోతు, గొర్రె పోతు తలకాయ మాంసం పులుసు అండి ఇది. ఈ విధంగా చేసుకొని చూడండి, ఎవరైనా ఎప్పుడూ చేయలేని వాళ్ళు ఉంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి తలకాయ మాంసం పులుసు. ముందు రోజు చేసుకొని తర్వాత రోజు తింటే ఆ రుచి ఇంకా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇదిగోండి, ముందైతే కూర కేజీన్నర కూర అండి. శుభ్రంగా ముందు నాలుగైదు సార్లు ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఏడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించి పెట్టుకున్నానండి నేను కుక్కర్లో ముందే. ఆ తర్వాత తాలింపు వేసుకున్నానండి వేరే గిన్నెలో. ముందు కొద్దిగా మెంతులు, కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇలాగ ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా కోసుకోవాలండి. ఉల్లిపాయలు కూడా వేసుకొని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి అయితే ముందే వేసుకోకూడదండి, తర్వాత పచ్చిమిర్చి పాలంగా వేసుకోవాలి. ఇదిగోండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలండి. దగ్గర దగ్గర ఇది కేజీన్నర తలకాయ కూర అండి ఇది. నేను ఉడికించుకునేటప్పుడు ఒక టేబుల్ స్పూన్ వేసి ఉడికించుకున్నానండి, ఒక ఏడెనిమిది విజిల్స్ వచ్చేలాగా. అలాగే పసుపు వేసి ఉడికించుకొని పెట్టుకున్నాను కూరని. ఇదిగోండి, ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా నాలుగైదు టమాటాలు, పెద్ద పెద్ద టమాటాలు మూడు కోసుకున్నానండి నేను. కూర ఎక్కువని ఎక్కువ కోసుకున్నానండి. ఇదిగోండి, ఉడికించుకు పెట్టుకున్న కూర అండి ఇది. ఏడెనిమిది విజిల్స్ వరకు వచ్చాయండి. అప్పుడే మంచిగా ఉడుకుతుందండి ఇది కూర. అటు ఇటుగా అయినా మళ్ళీ పెట్టాల్సి వస్తుందండి. అందువల్ల విజిల్స్ ఎక్కువ పెట్టించుకొని ముందే ఉడికించుకొని పెట్టుకోవాలి. అందులో ఉప్పు అది వేయకూడదండి, ఓన్లీ పసుపు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఉడికించుకున్నానండి. ఇగోండి, ఇప్పుడు కూరని టమాటాలు మగ్గిపోయిన తర్వాత ఈ విధంగా కుక్కర్లోని కూరని ఈ విధంగా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకు మరీ కొద్దిగా కరివేపాకు కొత్తిమీర వేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు కారం తగినంత వేసుకోవాలి. ధనియాల పొడి, కారం ఒక మూడు టేబుల్ స్పూన్లు, అలాగే ధనియాల పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు. కూర ఎక్కువని ఎక్కువ మోతాదులో వేసుకుంటున్నానండి నేను. ఉప్పు తగినంత వేసుకున్న తర్వాత ఇగోండి పచ్చిమిర్చి ఇలా పాలంగా వేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటాయండి ఇవి. ఆ పులుసులో ఊరి ఉలు మిరపకాయ అనేది టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా మధ్యలోకి చీల్చి మిరపకాయలను అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కాస్త ఉడికించుకోవాలండి ఒక ఐదు పది నిమిషాలు. ఉడికిన తర్వాత ఇగోండి చింతపండు పులుసు పోసుకోవాలి. మనం తిగ తిన్నంత పోసుకో అంటే తగ్గట్టుగా పోసుకోవాలండి, మరీ ఎక్కువ పులుపు వేస్తే బాగోదు.
నేనైతే ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత అయితే నానబెట్టుకున్నాను. ఆ కప్పుతో రెండు కప్పులు చింతపండు రసం అయితే వేసుకున్నాను. వేసుకొని ఇలా మరిగించుకోవాలండి. మరిగేటప్పుడే చిన్న బెల్లం ముక్క అయితే వేసుకున్నాను నేను. ఆ క్లిప్పు మధ్యలో నేను షూట్ చేయలేదండి. ఇగోండి, కొత్తిమీర వేసుకొని మనం ఆయిల్ పైకి తేలే వరకు మరిగించుకోవాలండి. అలా మరిగితే పులుసు పులుసు టేస్ట్ అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఎంత మరిగితే అంత బాగుంటుంది. లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.